విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జనసేన నాయకురాలు తిరుపతి అనుష మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తిరుపతి అనుష మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుండి నగర ప్రజలు వినాయక చవితి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. అజ్ఞాని అయిన మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కు జ్ఞానం ప్రసాదించమని వినాయకుడిని కోరుకుంటున్నాను. గత కొన్ని రోజుల నుండి పశ్చిమ నియోజకవర్గంలో వినాయక పందుల దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు దగ్గరుండి పర్యవేక్షించారు. వెల్లంపల్లి శ్రీనివాసరావు పోలీసు వ్యవస్థపై చేసిన ఆరోపణలను మేము ఖండిస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రజలు సుఖంగా ఉండటం ఓర్వలేక మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు విషం కక్కుతున్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి 13 సీట్లు కాదు కదా, ఒక్క సీట్ కూడా రాకుండా పోతుందన్నారు.
వాళ్ళే భక్తి శ్రద్ధలతో చక్కగా చేసుకున్నారు. మరి 15 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి పెట్టుకునే వాళ్ళు కూడా మళ్ళీ 2 సంవత్సరాలు ఆపేసుకొని మళ్ళీ పెట్టుకున్నారు. అవన్నీ కూడా తప్పుడు సమాచారం.
రానున్న దసరాకి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది?
మంచి ప్రణాళికతో ముందుకు వెళ్తుందండి. మరి మొన్నే ఒక వారం రోజుల క్రితం కూడా మా ఎమ్మెల్యే సృజన గారు వారి టీం అంతా కూడా మరి దేవాదాయ శాఖ టీంతో కూడా మీటింగ్ జరగడం జరిగింది. ఎక్కడా కూడా ప్రజలకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్నీ కూడా చక్కటి ప్రణాళికతో ఇప్పుడే మీరు చూసుకున్నట్టయితే కింద అన్ని కూడా రోస్ అన్ని వేసేశారు. ప్రజలకి కింద మ్యాట్లతో సహా పైన షెల్టర్స్ అవన్నీ కూడా వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అమ్మవారిని చక్కగా 9 రోజులు కూడా దర్శనం చేసుకోవడానికి వీలుగా అన్ని సౌకర్యాలు కూడా కల్పించారు.
యాత్రికులు వచ్చిన వాళ్ళు సదుపాయంతో కాబట్టి వీళ్ళు ఇక్కడ ఉండి టూరిజం టైపు అన్ని సెట్ పెడుతున్నాను అంటున్నారు. దానికి తగ్గ జాగ్రత్తలు కూటమి ప్రభుత్వం ఏం తీసుకుంటుంది?
నిన్నే మనకి ఎంపీ గారు కూడా వస్తామని చెప్పి ఏంటంటే
అదే ఉత్సవం.
చంద్రబాబు నాయుడు గారు చక్కటి కార్యక్రమాలు కూడా ఇక్కడ వచ్చే యాత్రికులందరికీ కూడా అలరించడానికి చక్కటి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది పున్నమి ఘాట్లో. మరి హెలిప్యాడ్ కానివ్వండి, లేకపోతే సెలబ్రిటీస్తో మ్యూజిక్ మేళా కానివ్వండి, అనేక రకమైన మరి సెలబ్రేషన్స్ అనేవి కూడా రేపు సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమాలు జరగబోతున్నాయి. అదేవిధంగా కలెక్టర్ లక్ష్మీ షా గారు కూడా చక్కటి సహకారాన్ని విజయవాడకి అందించడం జరుగుతుంది. మరి వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ప్రజలకి ఎప్పుడూ కూడా మంచి చేయాలన్న ఆలోచనతోనే మరి నారా లోకేష్ గారు చక్కటి నిర్ణయం తీసుకున్నారు. మరి ఎన్నడూ ఎప్పుడు ఇవ్వని ఏ ప్రభుత్వం ఇవ్వనట్టుగా మరి కూటమి ప్రభుత్వంలో ఎన్ని గణేష్ మందిర్లు అయితే ఉంటాయో వాటన్నిటికీ కూడా 25 కోట్లు భరిస్తూ ఉచిత కరెంటుని ఇవ్వమని కూడా తెలియజేయడం జరిగింది. గణేష్ నవరాత్రులకే కాదు, రేపు రాబోయే దుర్గాదేవి నవరాత్రులకు కూడా ఎవరైతే పందిర్లు పెట్టుకుంటున్నారో వారందరికీ కూడా ఉచిత కరెంటు ఇవ్వమని చెప్పి మా కుటుంబ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. వీటన్నిటిని ఓర్చుకోలేక ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండడం చూడలేని ఈ వెల్లంపల్లి మరి విషం కక్కడం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీకు రాబోయే రోజుల్లో మీకు 11 సీట్లే కాదు, నామరూపాలు లేకుండా పోతుంది మీ పార్టీ అని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను.
పోలీసు వ్యాఖ్యలను బట్టి మీరు పోలీసుని ఇట్లా అని అంటున్నారా? దేనివల్ల మీరు ఈ వెల్లంపల్లి తిట్టారని నేను చెప్తున్నారు?
పోలీస్ వ్యవస్థ అనేది వాళ్ళని రెస్ట్రిక్ట్ చేశారు.